హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసుకునే టేస్టీ టేస్టీ ఎగ్ పులుసు అండి. చాలా వరకు ఈ కర్రీని ఇష్టపడుతూ ఉంటారు. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే ఎగ్ పులుసు కోసం 6 ఎగ్స్ తీసుకున్నాను. ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. ఎగ్స్ అనేవి మంచిగా ఉన్నవా పాడైపోయినాయి అని చూడడం కోసం ఒక బౌల్ తీసుకొని వాటర్ వేయండి. ఎగ్ మునిగిపోయినట్టయితే మంచిదండి, తేలితే చెడిపోయినట్టు. ఈ విధంగా ఎగ్స్ అన్ని చెక్ చేసుకున్న తర్వాత ఎగ్స్ మునిగేంతగా వాటర్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక 1/4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఈ విధంగా సాల్ట్ వేయడం వల్ల ఎగ్ అనేది చప్పగా ఉండకుండా ఉంటుంది. అండ్ అలాగే ఆయిల్ వేయడం వల్ల పెంకు అనేది పగిలిపోకుండా ఉడుకుతాయండి ఎగ్స్. ఈ విధంగా ఎగ్స్ ఉడికేలోపు ముందుగా చింతపండు నానబెట్టుకోండి. ఇక్కడ నేనైతే ఒక లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకున్నాను. అండ్ అలాగే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం, చూపిస్తాను చూసేయండి. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైపోయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, బగారా ఆకు, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి ఇవన్నీ కూడా వేసుకున్నాను. ఆయిల్లో అవి మగ్గిపోయిన తర్వాత ముందుగానే క్లీన్గా కట్ చేసి పెట్టుకున్న 3 బిగ్ సైజ్ ఆనియన్స్ అండ్ అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ ఆనియన్స్ అనేది తొందరగా మగ్గిపోవడం కోసం సాల్ట్ వేస్తున్నాను. మనకి పులుపు కదా, సాల్ట్ బాగానే పడుతుంది, కానీ లాస్ట్లో టేస్ట్ చూద్దాం. ఇప్పటికైతే 3/4 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఈ విధంగా సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేది తొందరగా బ్రౌనిష్ కలర్లోకి వస్తుంది, తొందరగా కుక్ అవుతుందండి. ఈ విధంగా ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్స్ పసుపు వేసుకున్నాను. పసుపు కూడా మొత్తం కలిసేలాగా కలబెట్టుకోండి. మనకి ఎగ్స్ అనేది బాయిల్ అయిపోయినాయండి. ఎగ్స్ అనేది మీడియం ఫ్లేమ్ పైన 25 మినిట్స్ కుక్ చేయండి. పర్ఫెక్ట్గా ఎగ్ అనేది కుక్ అవుతుంది. ఈ విధంగా ఆనియన్స్ పసుపు మగ్గిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేయండి. కలిపేసి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి మూత పెట్టి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఈ కారం ధనియాల పొడి ఆ ఉల్లిగడ్డలకి బాగా కలిసేలాగా కలబెట్టుకోండి. ఒక 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న టామరిన్ ఉంది కదండి, చింతపండు, దాని జ్యూస్తో పాటు ఒక 1/4 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. మీ కన్సిస్టెన్సీ మీకు ఎంత అయితే సూప్ అవసరం ఉంటుందో దాని ప్రకారం వాటర్ వేసుకోండి. ఈ విధంగా 1/4 గ్లాస్ వాటర్ అండ్ అలాగే చింతపండు రసం వేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకోండి. చాలా వరకు ఎగ్ పులుసు అంటే ఎగ్స్ అనేవి ముందుగా ఫ్రై చేస్తారు, పసుపు ఉప్పు కారం వేసి ఆయిల్లో. అలా వేయనవసరం లేకుండా ఎగ్గులోకి బాగా మసాలాలు దిగాలంటే ఒక ఫోక్ స్పూన్ తోటి ఘాట్లు పెట్టండి. అలా పెట్టడం వల్ల ఎగ్గులోకి రసం అనేది బాగా దిగుతుంది, టేస్ట్ భలే ఉంటుంది, సేమ్ ఫ్రై చేసిన వాటిలాగా.
ఈ విధంగా ఎగ్స్ మగ్గిపోయిన తర్వాత కొన్ని కరివేపాకు వేసుకోండి. ఫైనల్లో వేస్తే బాగుంటుంది, రసం మంచిగా దిగుతుందండి, కరివేపాకు ఫ్లేవర్ తగులుతుంది. ఆ తర్వాత అన్నీ కలిపిన హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అండ్ అలాగే 3/4 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేయండి. గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. Thank you for watching. And అలాగే సాల్ట్ మనం స్టార్టింగ్లో 3/4 టేబుల్ స్పూన్ వేసాం కదా, సరిపోలేదు, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. మీరు రుచి చూసుకొని వేసుకోండి. ఒక 5 మినిట్స్ అయితే దించేస్తామన్నప్పుడు కొత్తిమీర చల్లుకోండి. ఇంతే, simple and tasty egg curry ready అయిపోయింది. Thank you for watching. Bye bye.